నిర్గమకాండము ఆరవ అధ్యాయము మొదటి నుంచి పదమూడు వచనములు. ప్రార్థన. తండ్రి, నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుకునే తండ్రి, నీకు వందనములు. నీ న్యాయార్థమైన పద్ధతుల నిమిత్తమై పరము విషయము నీకు వందనములు. నీ ప నీ పిల్లలకు న్యాయము తీర్చిన నీవే మా అనేక సంగతుల విషయమై మాకు కూడా న్యాయము తీర్చుదువు. వందనములు. ఇక్కడి మాటలన్నిటినీ పరలోకంలో మూటలే గనుక నీ ఊటలో నుండి వాక్యము తేటగా అందించుము. ఆమేన్. మరణత.
కలుగును గాక. ఆమేన్. మోషే ఉపవాస ధ్యాన కూటములు పదవ రోజు, ఎన్నో రోజు? పదవ రోజు. పది తెగుళ్ళు, పది తెగుళ్ళు,
తీసుకెళ్ళు డాడీ, తీసుకెళ్ళు.
దేవుడు మనకిచ్చిన పది ఆజ్ఞలు, పది తెగుళ్ళు, పది ఆజ్ఞలు. సరే మంచిది. నిర్గమకాండము పదవ అధ్యాయము
మోషే ఐగుప్తు దేశం మీద కాబట్టి మోషే అహరోనులను వెళ్ళి మోషే అహరోనులను ఫరో యొద్దకు వెళ్ళి అతనిని చూచి ఇలాగు చెప్పి, హెబ్రీయుల దేవుడగు
మూడవ వచనం చదువుకుందాము. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతని చూచి ఇలాగు చెప్పిరి, హెబ్రీయుల దేవుడునగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నువ్వు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగక నుందువు.
యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు ఎన్నాళ్ళు వరకు నాకు లొంగనెల్లక యుందువు?
చాలమ్మ. పరిశుద్ధమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మోషే గారి ఉపవాస దినములలో మేముండగా ఈ పదవ రోజు పదవ అధ్యాయములో నుంచి మేము ధ్యానించుకొనుచుండగా, తండ్రిగా కుమారుడుగా పరిశుద్ధాత్మగా మీరు మా మధ్యలోనికి వచ్చి రెండు వైపులా పదునైన సజీవమైన బలమైన వాక్ ఖడ్గము చేత మీరే మాతో మాట్లాడి మహిమ పొందండి. నీ నామమునకు మహిమ, మనందరికీ ఆశీర్వాదకరముగా మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరణాత. కాబట్టంట మోషే అహరోనులు ఎవరి దగ్గరికి వెళ్ళారు? ఫరో దగ్గరికి వెళ్ళి ఏమంటున్నారంట? హెబ్రీయుల దేవుడు యెహోవా నీతో ఇలాగ మాట్లాడుతున్నాడు. ఎవరి దేవుడు అండి చెప్పండి? ఆ కాలములో ఏ దేవుడని పిలిచేవారట? హెబ్రీయుల దేవుడు. ఆ తర్వాత అబ్రహాము నామములు ఆయనకు కలవు. అయితే ఆయన అంటున్నాడంట, హెబ్రీయులైన దేవుడు నీతో ఏమని మాట్లాడుతున్నాడు, నీకు ఏమని సందేశము పంపాడు అనగా, ఎన్నాళ్ళుంటావు నీవు దేవుని కార్యాలు చూస్తూ?